హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome to YuvaNandan Talks. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ అలసందలు ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది సూపర్ కాంబినేషన్ అండి. అంటే టేస్ట్లోనే కాదు, హెల్త్లో కూడా చాలా మంచిది. మనకి గోరుచిక్కుళ్ళు ఇలా తీసుకోవటం వల్ల మనకి ఒంట్లోకి ఫైబర్ అనేది వస్తుందండి. ఇలాగ నేను గోరుచిక్కుళ్ళని ముందుగానే శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అవి ఉడకపెట్టకుండా పచ్చివే అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి తీసుకొని వాటిలో కొంచెమే వాటర్ పోయాలండి. ఎక్కువ వాటర్ పోస్తే మనకు ఆ వాల్యూస్ అన్నీ ఆ వాటర్లోనే పోతాయండి. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని కుక్కర్ని టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ముందుగానే నేను అలసందలను అయితే ఐదారు గంటల సేపు నానబెట్టుకొని వాటిని కూడా ఉడికించుకున్నానండి, కొంచెం సాల్ట్ వేసుకొని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఆ తాలింపు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం దంచి వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి ఈ కూరకి. నెక్స్ట్ అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి గోరుచిక్కుడు ముక్కల్ని, వాటిని కూడా అందులోకి వేసేసి ఆల్రెడీ మనం ముందుగానే కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకొని దానికి తగ్గట్టు ఆ సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని లో to medium flame adjust చేసుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి చక్కగా. చూసారు కదా, ఇలాగ సగం అయితే ఫ్రై అయినాయి కాబట్టి ముందుగానే నేను అలసందలను ఉడకపెట్టుకున్నాను కదండి, వాటిలోని నీళ్ళు వార్చేసేసి ఇలాగ వీటిల్లో కలిపేసేసుకొని రెండింటిని ఇప్పుడు ఇంకా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలండి. హెల్త్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి మనం ఈ అలసందలు కానీ బొబ్బర్లు కానీ రాజ్మా కానీ ఇలా తీసుకుంటూ ఉంటే. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని చక్కగా ఇలా మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవటమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి కాంబినేషన్ తెలుసో కమెంట్ అయితే చేసేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.